పాలమ్మినా పూలమ్మినా ఈ స్కూళ్ళు పెట్టినా సక్సెస్ అయినా మల్లారెడ్డి ఫేమస్. ఇప్పుడు సక్సెస్ ఏం లేదు, మొత్తం ఫెయిల్యూరేను మల్లారెడ్డి. మల్లారెడ్డి ఎప్పుడు ఫెయిల్ కాలేదా, నువ్వు ఫెయిల్ అయినావు. నేను ఇప్పుడు మంత్రిని, మర్చిపోయినావా మల్లారెడ్డి? ఆ పనికిరాని మంత్రి పోస్ట్ ఎందుకయ్యా నీకు? ఎవరన్నా దేక్తున్నారా నిన్ను? ఎప్పుడు చూసినా రేవంత్, శ్రీధర్ బాబు, బట్టి, కోమటిరెడ్డినే కనిపిస్తున్నారు కానీ నువ్వు కనిపిస్తున్నావు వాళ్ళతోని? ఉన్నవంటే ఉన్నవంతే అని నువ్వు అనుకుంటున్నావు మల్లారెడ్డి. ఓడిపోయినావు కదా, ఆ బాధ ఉంటుంది నీకు, డైజెస్ట్ అయితలేదు. నేను గెలిచిననే, నీ కళ్ళేమైనా కాకులు ఎత్తుకపోయినాయా ఎట్లా? నీ పార్టీ ఓడిపోయింది కదా మల్లారెడ్డి, నీకు వాల్యూ లేదు, నీకు వాల్యూ లేనే లేదు. మీ పార్టీ గెలిచినా కూడా నీకు వాల్యూ లేదు కదా, ముచ్చటేందో సూటిగా చెప్పు. ఏమైంది అస్సలు కనిపిస్తలేవు? ఇంతకుముందు ఊ అంటే అంటే గొట్టాల కూడా కనపడటోనివి. నేను బయటికి వస్తే అక్రమాస్తులు అది ఇది అని ఈడీ సిబిఐ కేసులు వేస్తున్నారు, అందుకే వస్తలేను. తొందరలో సింహం కేసీఆర్ బయటకు వస్తాడు, అప్పుడు వస్తా బిడ్డ. అంటే ఇప్పుడు బోన్లుందా మీ సింహం? గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుందా? ఈ సినిమా డైలాగులు కొట్టకు, ఆయన సింహం కాదు పిల్లి, అందుకే ఫామ్ హౌస్లో పోయి పండుకున్నాడు. అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు ముందు అది చెప్పు. మా కేసీఆర్ ఎందుకు వే మీకు? మేమున్నాం కదా, మాతో మాట్లాడి గెలువుర్రి. అసెంబ్లీలో అడుగు పెట్టగానే మూలిగిన నక్కలేక కూర్చుంటావు, నువ్వు కూడా మాట్లాడుతుంటే నవ్వు వస్తున్నది నాకు. మరి నవ్వుకోవే, నా టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడాలే కానీ మీ లెక్క అవసరం లేకపోయినా కూడా లోడా లోడా మాట్లాడి ఏం లాభం చెప్పు. అది విడిచిపెట్టు, ఏంది లేడీకి లేచిందే పరగన్నట్టు మీ కేటీఆర్ మా రాహుల్ గాంధీకి లేఖ రాసిండు. ఎందుకు రాయడే? మీరు చేసే అడ్డమైన పనులకు రాస్తాడు. మరి మీ రాజీవ్ విగ్రహాలు ఎన్నున్నాయి తెలంగాణలో? అవన్నీ మార్చినామా? రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఉంది, అది మార్చినామా? మీరు మాత్రం తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తారా? సిగ్గున్నదానే మీకు? మా అధికారం ఉంది, మేం మారుస్తాం, మీ ఆనవాళ్ళు కూడా ఉండొద్దు. ఇప్పుడు తెలంగాణ తల్లి ఎంత మంచిగా ఉన్నది చూడు, ఎంత మంచిగా ఉన్నది చూడు. ఏమున్నదే, ఇది వరకు ఒక చేత్తోని బతుకమ్మ, ఇంకో చేత్తోని మొక్కజొన్న కంకి పట్టుకొని నిండుగా బంగారం ధరించి కిరీటం పెట్టుకొని ఎంత మంచిగున్నది. పిచ్చి మల్లారెడ్డి, దేవత రూపానికైతే కిరీటం ఉంటుంది, కానీ అమ్మ రూపానికి ఉంటుందా? వారేవా, ఏం కవరింగ్ చేసినవే. సరే మరి ఇప్పుడు ఎట్లున్నదా తెలంగాణ తల్లి? ఒక చేత్తోని మొక్కజొన్న కంకి, ఇంకో చేత్తోని అభయహస్తం, అంటే మీ చెయ్యి గుర్తు చూపించేటట్లు పెట్టిర్రు. తెలంగాణ తల్లిని కూడా కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నారు కదా. ఏం మనుషులే మీరు? మీరు అసలు మనుషులేనా?
వామ్మో, ఇలా ఇంత పెద్ద కథ ఉన్నదా, ఎట్లనైనా ఇరికియాలని ఇంత పెద్ద స్కెచ్ చేసిరా మీ బీఆర్ఎస్ పార్టోళ్ళు. అందులో ఇరికియనికేమున్నదే, బేసిక్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు ఇది గుర్తించిర్రే. అంటేనేమో మళ్ళీ అందరికీ కోపాలు వస్తాయి మీ చేయి పార్టీ వాళ్ళకు. మేం కరెక్ట్ చేస్తున్నాం, మా revanth reddy తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడా? కాదు, అద్భుతంగా బంగారు తెలంగాణగా చేస్తున్నాడు. పనికిమాలిన సొల్లు చెప్పక పనికిమాలినోని లెక్క పోయి మీ రేవంత్ భజన చేసుకో పో. ఆ నువ్వు పోయి మీ కేసీఆర్ కేటీఆర్ భజన చేసుకో పో, పోవే. వాళ్ళు నా దేవుళ్ళే, వాళ్ళకి చేయకపోతే ఇంకెవరికి చేస్తా? చేస్తా, తప్పకుండా వాళ్ళకే చేస్తా, పో పో పోవే.
అయిపోయి.